హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా చిన్నోడు భోగిపళ్ళు సెరమోనీ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. భోగిపళ్ళు ఎందుకు పోస్తారు, పిల్లలకి ఏ ఏజ్లో పోస్తారు, ఏ మంత్లో పోస్తారు, ఎలా పోయాలి, ఏ టైంలో పోయాలి అనేది అయితే నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బాయ్స్కి అయితే ఆడ్ ఇయర్లో స్టార్ట్ చేయాలన్నమాట. First year, third year, fifth year. First year పోయకపోతే second ఇయర్లో పోయకూడదు, మళ్ళీ థర్డ్ ఇయర్ స్టార్ట్ చేయాలన్నమాట. బేబీ గర్ల్స్కి వచ్చేసి ఈవెన్ ఇయర్లో స్టార్ట్ చేయాలి, second year, fourth year, sixth year అలా అనమాట. మా మోక్షి గొడవ చేసేస్తున్నాడు, ఏమనుకోవద్దు. ఇంక భోగిపళ్ళు వేసే టైం వచ్చేసి ఈవినింగ్ 6కి అయితే స్టార్ట్ చేస్తే మంచిదని చెప్తారు. మార్నింగ్ కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నేనైతే మా బాబుకి మార్నింగే స్టార్ట్ చేశాను. ఇలా full details అయితే కావాలనుకుంటే మన వీడియో అయితే చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, అప్పుడు నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాం.
భోగిపళ్ళు అంటే రేగిపళ్ళు. వీటితో పాటు భోగిపళ్ళు పోసేటప్పుడు అందులో రేగిపళ్ళుతో పాటు పూలు, ధాన్యం, చిల్లర డబ్బులు, చెరుకు ముక్కలు ఇలా కొన్ని అయితే మిక్స్ చేసి వాటిని పిల్లలపై అయితే పోయడానికి రెడీ చేస్తారు. ఇలా వాటిని చిన్నపిల్లల నుదుటిపై నుంచి పోసేటప్పుడు వాళ్ళకున్న దిష్టి దోషాలు అయితే తొలగిపోతాయని మన శాస్త్రం చెప్తుంది. అలాగే వాళ్ళకి ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి కూడా దూరం అవుతాయని అయితే మన పండితులు చెప్తున్నారు. మన పెద్దవాళ్ళు ఏం చెప్పినా మన మంచి కోసమే. సైంటిఫిక్గా చూసుకున్న రేగిపళ్ళు తింటే మనలో ఉన్న నెగిటివ్ అయితే దూరం అవుతుంది అనమాట. రేగిపళ్ళకి నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకునే పవర్ అయితే ఉంటుంది. సో అది ఆలోచించే మన పెద్దవాళ్ళు మనకి ఇలా చెప్పారనమాట. భోగి రోజు ఇలా చిన్నపిల్లలపై పోయడం అనేది ఆనవాయితీగా అయితే వచ్చింది. ఇంకా భోగిపళ్ళు పోసేటప్పుడు మొదటైతే శ్రీ మహావిష్ణువుకి అయితే పొయ్యాలి. మనం ముందు దీపం పెట్టుకొని ఆయన రూపంలో ఉన్న కృష్ణుడో రాముడో ఏదో ఒకటైతే ఇంట్లో ఉంటుంది కదా, ఐడియల్ కానీ ఫోటో కానీ ఏదో ఒకటి. ముందు శ్రీ మహావిష్ణువుకి అయితే మనం 3 సార్లు కుడి నుంచి ఎడమకి, 3 సార్లు ఎడమ నుంచి కుడికి అయితే పెట్టుకొని పోసుకోవాలి. ఇంకా భోగి ముందు రోజు అయితే నైటే నేను ఇదంతా డెకరేట్ చేసుకున్నాను అనమాట. బ్యాక్ డ్రాప్ లేదు. సో ఇది పొంగల్కి సంబంధించింది కాబట్టి అలా గాలిపటాలు, గోవులు, ఇలా పాలు పొంగేటట్టు ఒక పాట్ అయితే నేను చార్ట్ పేపర్స్తో కట్ చేసి అలా పెట్టుకున్నాను. పాలు పొంగే ప్లేస్లో కాటన్ అయితే అంటించాను, కొంచెం పొంగే లుక్ రావాలని చెప్పి. సో ఇలా అయితే రెడీ చేసుకున్నాను మొత్తం బ్యాక్ అంతా చాలా మంచిగా అనిపించింది. ఇంకా మా చిన్నోడికి స్నానం చేయించి భోగి మంట దగ్గరికి పంపించడానికి అయితే ఈ డ్రెస్ అయితే వేశాను. మా ఆయన అప్పుడే వచ్చారనమాట. ఎర్లీ మార్నింగ్ 6 అయింది, లీవ్ పెట్టుకొని వచ్చారు. కరెక్ట్గా మార్నింగ్ 6 అయ్యింది. ఇంకా భోగిపల్లి సెరమోనికి కూడా మిస్ అవ్వకుండా కరెక్ట్ టైంకి అయితే చాలా ఇబ్బంది పడి వచ్చారు. ఇంకా వచ్చినంటే బాబుతో అయితే మంచిగా పిక్స్ తీసుకున్నారు.
ఇంకా భోగి దగ్గరికి వెళ్ళొచ్చాకైతే ఇలా సెర్మోనిక్ అని చెప్పి ఇలా శర్వాణితో రెడీ చేశాను బాబుని. డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఫంక్షన్ అయితే ఫస్ట్ ఇలాగా విష్ణుమూర్తికి భోగిపళ్ళు పొయ్యాలని చెప్పాను కదా, ఫస్ట్ దీపం పెట్టుకొని అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ నా దగ్గర కృష్ణుడిది ఐడియా లేదనమాట. సో వెంకటేశ్వర స్వామి కూడా ఆయన స్వరూపమే కదా. సో ఆయనకైతే ఫస్ట్ నేను భోగిపళ్ళు అయితే పోసాము, నేను మా హస్బెండ్. తర్వాత అయితే బాబుకి స్టార్ట్ చేసామన్నమాట. భోగిపళ్ళు పోసేటప్పుడు పిల్లల్ని తల్లిదండ్రులు ఒళ్ళో కూర్చోబెట్టుకొని అయితే భోగిపళ్ళు పొయ్యాలన్నమాట. కానీ ఫస్ట్ అయితే తల్లి తండ్రి అయితే ఫస్ట్ పొయ్యాలి, తల్లి అయితే ఫస్ట్ పొయ్యాలని చెప్తారు. తల్లి తండ్రి ఎవరు పోసినా పర్వాలేదు. సో అందుకని చెప్పి మా మామయ్య వాళ్ళ ఒళ్ళో అయితే కూర్చోబెట్టాం పిల్లల్ని. మా అక్క మా బావగారు ఫస్ట్ అయితే మా పెద్ద పిల్లలకి పోస్తున్నారు. వాళ్ళు పోసాక మోక్షికి కూడా పోసారు. ఇంకా వాళ్ళిద్దరూ పోసాక నేను మా హస్బెండ్ కూడా పోస్తున్నాము. ఫస్ట్ అయితే మా హస్బెండ్ వేసారు మోక్షి బాబుకి. ఇంకా మా ఆయన అయ్యాకైతే నేనైతే మోక్షి బాబుకి పోద్దామని వెళ్ళాను. వాడైతే నన్ను అలా అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు, మా మమ్మీ ఏంటి ఇలా తిప్పేస్తుందని. చాలా క్యూట్గా చూశాడు నా వైపు. నేను కూడా ఇంకా పోసేసాను భోగిపళ్ళు. తర్వాత ఇంకా మా బావగారి పిల్లలకు కూడా పోసామన్నమాట. ఇంకా మా పిల్లలకి మేము పోసుకున్నాకైతే అప్పుడు నేను మా అక్క మా పిల్లలు మా ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాం. ఇంకా ఒక్కొక్కరు వీధిలో వాళ్ళు రిలేటివ్స్ వచ్చి ఒక్కొక్కరిగా అయితే భోగిపళ్ళు పోస్తున్నారు. భోగిపళ్ళు పోసేటప్పుడు పిడికిడి నిండా తీసి వాళ్ళ నుదుటిపై అయితే మనం వెయ్యాలన్నమాట 3 సార్లు తిప్పి. కానీ ఇంకా లాస్ట్కి మా వాళ్ళు వేసేసాక మొత్తం భోగిపళ్ళన్నీ అయిపోయాయి. సో అక్షంతలతో అయితే అందరూ ఆశీర్వదించి వెళ్ళారు. ఇలా మంచిగా అందరూ వచ్చి భోగిపళ్ళు అయితే పోసారు మా మోక్షి బాబుకి ఇంకా మా పెద్ద పిల్లలకు కూడా. యాక్చువల్గా నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి భోగి ముందు రోజే వచ్చానన్నమాట. సో మా మోక్షిని బాగా మిస్ అయ్యారు అందరూ. వాడు దేనికైనా చాలా బాగా రియాక్ట్ అవుతాడనమాట. వాడు పుట్టినప్పటి నుంచి అంతే, ఇంకా ఏం తెలియని వయసు అంటే ఏం తెలియదు కదా ఫస్ట్ మంత్లో, అసలు ఏం అంతగా అబ్జర్వ్ చేయరు. కానీ అలాంటప్పుడు కూడా వాడు చాలా బాగా రియాక్ట్ అయ్యేవాడు, ఇంకా మన మాటలకి మన స్మైల్కి అలా అనమాట. సో అందుకే వాడంటే అందరికీ చాలా ఇష్టం, వదలరనమాట వాడిని. ఈయన మా పెద్ద మావయ్య అనమాట. ఇంకా ఎప్పుడెప్పుడు ఫంక్షన్ కంప్లీట్ అవుతుందో, ఎప్పుడు వాడిని తీసుకొని ఎత్తుకుందామా అని పాపం చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఫంక్షన్ అయితే ఇలా అయ్యింది. ఇంకా ఒక్కొక్కరు వచ్చి ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఫంక్షన్ అయ్యాకైతే హారతి అయితే ఇవ్వాలన్నమాట. మేనత్తలు వచ్చి హారతి ఇస్తారు. నాకు ఫస్ట్ టైం భోగిపళ్ళు వీడియో హారతి వీడియో అయితే కొంచెం డిలీట్ అయిపోయింది. సో సెకండ్ టైం భోగిపళ్ళు పోసి హారతి వీడియో అయితే పెట్టాను. పెట్టాక ఇంకా అంతా అయ్యాక మేమైతే ఇంకా ఫొటోస్ తీసుకున్నాం ఫ్యామిలీ అంతా కలిపి. ఇలా మన పిల్లలకి ఏం చేసినా సరే అది మనకి చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది కదా. నాకైతే మోక్షికి ఏ చిన్నది చేసినా సరే నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మంచిగా అందరితో కలిసి భోగిపళ్ళు సెరమోనీ అయితే చాలా బాగా అయిపోయింది.
ఇంకా భోగిపళ్ళు పోసేసాక లాస్ట్లో కింద పడిపోయిన పళ్ళు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ గంగలో కలిపేయాలన్నమాట. చిల్లర కాయిన్స్ ఉంటాయి కదా, అవైతే ఎవరైనా పేదవాళ్ళకి ఇస్తే చాలా మంచిది. భోగిపళ్ళు పోసే విధానంలో ఇంకేమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే నేను ఇంకేదైనా మిస్ అయినా నాకైతే కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. ఇంకొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. Once again thanks for watching. Bye bye.